చిత్తూరు, అన్నమయ్య జిల్లా, అరకు నిన్న జరిగినటువంటి వీళ్ళ తెలుగుదేశం పార్టీ రౌడీయిజం సంఘటనలు, ఎక్కడికక్కడ వైసీపీ నాయకులపైన సానుభూతి పరులపైన చేస్తున్నటువంటి దాడులు చూస్తుంటే ఏ రకమైనటువంటి ఎజెండాతో వీళ్ళు వెళ్తున్నారనేటటువంటి అర్థమవుతుంది. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగుల్లో ముఖ్యమంత్రి గారి పైన రాళ్లతో కొట్టండి, దున్నపోతు అనేటటువంటి మాటలు ఉపయోగించడం ఒక విద్వేషపూరితంగా, ఓ పక్కన లోకేష్, మరో పక్కన చంద్రబాబు, ఇద్దరు కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒక దాడికి పురుకొల్పేటటువంటి విధంగా ప్రసంగాలు చేస్తూ ఉన్నారు, రెచ్చగొడుతూ ఉన్నారు కార్యకర్తలని, వాళ్ళకి సంబంధించినటువంటి శ్రేణులని. అంతకు ముందే లోకేష్ చాలా స్వయంగా చెప్పాడు, మీ మీద ఎన్ని కేసులుంటే మీకు అంత ప్రమోషన్లు, మీకు అన్ని పదవులు అనేటటువంటిది. ఈ నేపథ్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి దాడులను చూస్తే ఉద్దేశపూర్వకంగా ఒక భయోత్పాతం సృష్టించాలి అనేటటువంటి దానితోటి ఇవాళ వైసీపీకి సంబంధించినటువంటి బ్రహ్మరథం పడుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నటువంటి సందర్భంలో వైసీపీ నాయకులని దాడులు చేసి, హత్యా ప్రయత్నాలు చేసి నిలువరించాలి అనేటటువంటి ఒక దురుద్దేశం ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలలో కనపడుతూ ఉంది. చాలా స్పష్టంగా ఇవాళ ఎవరైతే గెలవలేమనుకుంటారో, ఎవరైతే ఓటమి అంచున ఉన్నామని స్పష్టత వచ్చిందో వాళ్లే ఇట్లాంటి పిరికి పందల చర్యలకి పాల్పడతారు. దాడులకి పాల్పడుతున్నారు అంటే వాళ్ళు పారిపోతున్నారని అర్థం. ఇవాళ యుద్ధరంగం నుంచి సిద్ధమంటూ ఇవాళ వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్ధమంటూ తరలి వస్తుంటే, వేలాది లక్షలాది కోట్లాది జన సమూహాలు కదిలి వస్తూ ఉంటే, వీళ్ళు ఒక పక్కన కూటమి కట్టినా కూడా శక్తి సరిపోక ఎదురు నిలబడలేక పారిపోతూ చివరికి రాళ్లు రవ్వటం, మారణాయుధాలతో దాడులు చేయటం, బైకులతోటి గుద్ది చంపటం, ఇట్లాంటి అనేక రౌడీ రాజకీయాలకి పాల్పడుతున్నారు అనేటటువంటిది కనపడుతోంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆలూరు సభలో మాట్లాడుతూ ఏమంటారండి, ఈ 5 ఏళ్లలో రాష్ట్రం సర్వనాశనమైందట. చంద్రబాబు, మీకు అసలు అభివృద్ధి చేయడం అంటే ఏంటో తెలుసా? మీకు అసలు పరిపాలన అంటే చేయడం అంటే ఏంటో తెలుసా? ఈరోజు ప్రజలు అడుగుతున్నటువంటి మాట ఇది. మీకు పాలన చేతనైతే మీరు ఇంటింటికి ఎందుకు సంక్షేమ పథకాలని గడప దగ్గరికి ఎందుకు అందించలేకపోయారు? వాలంటరీ వ్యవస్థ లాంటి గొప్ప ఆలోచన మీరు ఎందుకు చేయలేకపోయారు? సచివాలయ వ్యవస్థ లాంటివి ఈ రోజున గ్రామ పరిపాలన, గ్రామం దగ్గరికి తీసుకొచ్చినటువంటి పరిపాలన తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్ని మీరు ఎందుకు ఆలోచించలేకపోయారు? మీకు అసలు పాలన చేతనైతే ఎందుకు ఈ రోజున పోర్టుల్ని డెవలప్ చేయలేకపోయారు? ఎందుకు ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రులను కట్టలేకపోయారు? ఎందుకు ఈ రోజున ప్రభుత్వ స్కూళ్లని ఆధునీకరించలేకపోయారు? మంచి విద్యను పేదలకు అందించలేకపోయారు? ఏ రకంగా చూసుకున్నా మీరు నిండు సున్నా. అందుకనే ఇవాళ కూడా మీరు 2014లో నా పాలన ఎలా ఉందో చూసి ఓటేయండి అని అడగలేకపోతున్నారు చంద్రబాబు. 2014లో తన పాలన ఏంటో చూసి ఓటేయమని అడగలేకపోతున్నారు. భవిష్యత్తులో నేను చేస్తాను అని చెప్పలేకపోతున్నారు. మైకు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప మరొక ఎజెండా లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పరివారము, ఎల్లో మీడియా ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఒక చిత్రాలతోటి, అభూత కల్పనలతోటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక బూచిగా చూపించేటటువంటి ప్రయత్నం చూస్తే రాష్ట్ర ప్రజలకు నవ్వొస్తోంది. మీ ఎజెండా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బూచి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక క్రూరత్వాన్ని మీరు ఏదో చెప్పాలనేటటువంటి ఒక తపన, తాపత్రయం, పిచ్చి ప్రయత్నాలు ఈరోజు ప్రజల ముందు మీ డొల్లతనం ఏంటో చెప్తూ ఉన్నాయి. ఎవరైనా పార్టీ పెడితే, ఎవరైనా ఎన్నికల్లో అధికారంలోకి రావాలనేటటువంటి వాళ్ళు మాట్లాడితే మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తామనేటటువంటి ఎజెండా మాట్లాడతారు. కానీ ఈరోజు చంద్రబాబు కానీ, కూటమి నేతలు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మరొకళ్ళు బీజేపీ నేతలు కానీ ఎవరు ఈ రోజున ప్రజల ముందుకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప ఇంకొక ఎజెండా లేదు. ఇంకా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? నన్ను చూసి కాదు కూటమి చూసి ఓట్లేయండి అంటున్నాడు. 2014లో తన పాలన చూడొద్దంట. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఏమిటో, ఆయన పాలనా దక్షత ఏంటో అవేమీ చూడొద్దంట, కూటమిని చూసి ఓటేయాలంట. కానీ ఈ రోజు మేము జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం చెప్తున్నది ఇంటింటికి జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి మీకు మంచి జరిగి ఉంటే ఓటు వేయండి అని చెప్పి అడగగలుగుతున్నాం మేము. అది ఈ రోజు చంద్రబాబుకి మాకు ఉన్నటువంటి తేడా. అసలు ఈ రోజున అభివృద్ధి అంటే ఏమిటో తెలియనటువంటి మనిషి చంద్రబాబు. నిజానికి ఈ రోజు రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో సాధించినటువంటి, అంటే పరిపాలన ఇంత గొప్పగా కూడా చేయొచ్చు అని ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. ఈ రోజు ఎందుకు బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి? చంద్రబాబు మాట్లాడుతుంటే ప్రజలు చెక్కబొమ్మల్లాగా వింటున్నారు. ఆ గుమిగూడి మీరు తీసుకొచ్చినటువంటి జనం కనీసం స్పందన లేదు మీ మాటలకి, కనీసం మీ పక్కన ఉన్నటువంటి నాయకుల నుంచి కూడా మీకు స్పందన లేదు. అంత శుష్క ప్రేలాపనలు మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప మీకు ఒక ఎజెండా లేదు, మీ పైన ప్రజలకి నమ్మకం లేదు, కనీసం మీ పార్టీ క్యాడర్కి నాయకులకి కూడా నమ్మకం లేనటువంటి పరిస్థితుల్లో ఫ్రస్ట్రేషన్ గురై ఓటమి భయంతో ఈ రోజున హత్య రాజకీయాలకి, దాడులకి తెగబడుతున్నారు. మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఈ 5 ఏళ్లలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని, ఒక గొప్ప పాలన, మనసున్నటువంటి పాలన ఇది. మీది పెత్తందారుల పాలన, చంద్రబాబు నాయుడు గారి కూటమి గాని పెత్తందారుల పాలన వాళ్లదైతే గతంలో చూసాము.
వీళ్ళేం కొత్తగా అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు కాదు. కూటమి కట్టి అధికారంలోకి వచ్చారు. విడిగా చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాము. పెత్తందారుల పాలన వాళ్లదైతే మనసున్నటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలన అని ఈరోజు ప్రజలే చెప్తున్నటువంటిది. దాన్ని చూడడానికి నిరాకరించి కళ్ళున్నటువంటి కబోదుల్లాగా కూటమితో పాటు వంత పాడేటటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఈ రోజు చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారం. ఇది ఓటమి భయంతో పాడుతున్నటువంటి ఒక రోదన తప్ప ఇది అక్షరాలు కావు, మాటలు కావు. కేవలం విద్వేషం ఇవాళ విరజిమ్ముతున్నారు. విద్వేషాన్ని ప్రజల పైన విరజిమ్ముతున్నారు ఈ రాష్ట్రంలో. ఇది ఈ ప్రయత్నాలను మానుకోవాలి, ప్రజల మీద ఆధారపడి ఎన్నికలకు సిద్ధం కావాలి అనేటటువంటిది మేం చెప్తున్నటువంటి మాట.